పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్యా చంద్ర కన్యలుగాను, సూర్య కన్యా.
చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర కన్యలుగాను సూర్య కన్య చంద్ర కన్యలుగాను.
అగ్ని కన్య మంత్రాల మహాదేవి నాగమునమ్మ చినవీర మల్లమ్మ పెదవీర మల్లమ్మ పేరైన తల్లమ్మ సూర్య కన్యా చంద్ర కన్యలుగాను.
సూర్య కన్య చంద్ర.